ధర్మం విచ్ఛిన్నమైపోతోంది, ధర్మానికి ఏదో ఆటంకం కలుగుతుందనే కదా ఆ రోజు ఆదిగురు శంకరాచార్యుల వారు అఖండ భారతం అంతా కూడా మూడు సార్లు కదండి ఆయన పర్యటించారు.
చతురామ్నాయ పీఠాలను ఏర్పాటు చేశారు.
ఎన్ని పీఠాలు ఏర్పాటు చేశారు, నాలుగు దిక్కుల, అటు బద్రీనాథ్, ఇటు ఇటు దక్షిణాది రామేశ్వరంలో, నేపాల్కి కూడా వెళ్ళారు వారు,
చతురామ్నాయ నాలుగు దిక్కుల నాలుగు దిక్కుల నాలుగు పీఠ నేపాల్ నేపాల్
ద్వారకా, పూరి,
కంచిలో పెట్టారు, శృంగేరిలో పెట్టారు, నేపాల్లో పెట్టారు, కేదార్నాథ్లో పెట్టారు, చతురామ్నాయ పీఠాలను పెట్టారు.
అఖండ భారతం అంతా అంత. ఆయన ఎంత వయస్సు? అంత ముప్పై మూడు ఏళ్ల వయసే కదా, అంతవరకే కదా, ముప్పై రెండు ముప్పై మూడే కదా.
ముప్పై రెండు
మరి అంత వయసులో భారతదేశం మనం ఒక పది కిలోమీటర్లు నడుస్తే నడవలేమండి, పడిపోతాము. ఆయనకి ఎంత శక్తి ఉండిందండి ఆయనకి, ఆయన ఎంత ఎంతటి ఆధ్యాత్మిక శక్తి ఆయన, నిజంగా ఒక వరప్రసాది కదా వారు. ఆయన అంత
పరమేశ్వరుడు అపరశంకరులే ఆదిశంకరులుగా రావటం జరిగింది.
అంతేగా. ఆలోచించండి, మన మానవ మేధస్సుకు అంతు చిక్కుతుందా? ఎలా పాదయాత్ర చేశారండి దేశం అంతా ఆయన? ఆయన కదండి మనకి ఆది గురువు నిజంగా.
మార్గదర్శకుడు
మరి ఈరోజు కాషాయం వేసుకు అని అడిగాడా, నాకు డబ్బులు ఇవ్వండి, స్వర్ణము లేకపోతే అవి ఇవ్వండి, వజ్రాలు ఇవ్వండి అని అడిగాడా?
ఇంకా ఇచ్చారు వారు.
నాకు ఇప్పటికీ కనకధార స్తోత్రం అంటే ఒక ఉసిరికాయ, ఆవిడ ఆ పేద ఇల్లాలు ఆవిడ వృద్ధురాలు అడిగితే నా దగ్గర ఇంతకంటే ఏమి లేదు శంకరా అంటే అది తీసుకొని కదా ఆయన ఏకధాటిగా ఆయన ఎంత ఆ రోజు కనకధార స్తోత్రం ఆయన కదా ఇచ్చింది, ఆయన కావాలా?
అవును, పేద ఇల్లాలకి
నిజంగా ఆధ్యాత్మిక శక్తి ఉంటే మనకెందుకండి బంగారాలు డబ్బులు? నేను అది నేను బాధపడుతున్నాను. ఎందుకంటే ఈరోజు ప్రతి దగ్గర కాషాయం వేసేసుకొని వాళ్ళకి కొన్ని ఏర్పాటు చేసుకొని వ్యవస్థలు, ఆ వ్యవస్థలు వ్యాపార సంస్థలుగా మారి దిశానిర్దేశం లేకుండా వాళ్ళకి తెలిసిన తోచినవేవో మాట్లాడి ఏంటిది ఏం చేస్తున్నారని బాధతో చెప్తున్నాను నేను. ఈ ఒక్కొక్కళ్ళు అలా చెప్పిన వాళ్ళు ఒక్కొక్క ఆలయాన్ని దత్తత తీసుకోలేరా? పూర్వ ఇలాంటి పునః ఇలా పునరుద్ధరించలేరా ఇలాంటి ఆలయాలన్నీ? ఏమి చేయక్కర్లా, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ఆలయం తీసుకొచ్చా తీసుకోకూడదా?
ఖచ్చితంగా
ఎందుకు చేయటంలా ఏమిటి?
గ్రామాల దత్తత తీసుకోవట్లా, అలాగే ఒక్కొక్క దేవాలయం ఒక్కొక్కరు.
అలాగే ఇప్పుడు పురాతన ఆలయాలు ఇలా ఉంటున్నాయి అంటే వారు ఎవ్వరు పట్టించుకునే ఆలయాలు వెళ్ళి వాటిని పునరుద్ధరణ చేయొచ్చు కదా, అక్కడ ఉండొచ్చు కదా, వాటిని వాటిని ఇచ్చేసుకోవచ్చు కదా. సంస్థలు, హిందూ సంస్థలని చెప్పుకుంటున్న వాళ్ళు, మేము హిందువులము సనాతన ధర్మాన్ని పాటించే వాళ్ళని చెప్పుకుంటున్న వాళ్ళు, ఏం వాళ్ళ పాత్ర కొంతైనా చేయలేరా ఇలాంటి ఆలయాలకు? రాలేరా ముందుకు? ఎందుకు చేయలేకపోతున్నారు? నేను అదే అదే నా ప్రశ్న, నా మదిలో మెదిలిన ప్రశ్న ఈరోజు మీ ముందు పెడుతున్నా. అరవై డెబ్బై సంవత్సరాల నుంచి పాత బస్తీ పాత బస్తీ పాత బస్తీగా మార్చింది ఎవరు? పాత బస్తీలో ఉన్న ఆలయ ఆదరణ నోచుకోలేని దుస్థితికి తెచ్చింది ఎవరు?
కొన్ని హిందూ సంఘాలు, కొంతమంది హిందూ హిందుత్వవాదులు, హిందుత్వమే మా ఊపిరి ప్రాణము అన్నీ అన్నవాళ్ళు అరవై డెబ్బై సంవత్సరాలుగా హిందువుల కోసం, హిందువుల ఆలయాల కోసం పాత బస్తీ అని చెప్తున్న మన ప్రాశస్త్యం ఉన్న మహానగరాన్ని ఎందుకు విస్మరించారు అనే ప్రశ్న ప్రతి హిందువు అడగండి. ఇది నాకు వచ్చిన ప్రశ్న. ఇన్ని తిరుగుతూ ఉంటే బాధ ఏంటైపోతుంది, ఏ ఎందుకు ఇంత ఇంత మహత్తున్న ఆలయాలు ఏంటిది అని చాలా దారుణం. ఈ ఎందుకు ఇంతమందిని రమ్మని చెప్పాను, ఒక్కళ్ళైనా వచ్చారా ఈ ఆలయాలకి? ఒక్కళ్ళు ఒక్కళ్ళు వచ్చారా? ఒక్కళ్ళు రాలా, ఏ ఒక్కరూ రాలా. అందరికీ మేమేదో మేమేదో చేసేసుకోవాలి, మేమేదో చేసేసుకోవాలి. అదే ధనార్జన కేంద్రంగా సనాతన ధర్మాన్ని, హిందుత్వాన్ని, హిందూ హిందూవాదులని చెప్పుకుంటూ, హిందుత్వ పరిరక్షకులని చెప్పుకుంటూ, నటనతో ప్రజల్ని భ్రమింపజేస్తూ, హిందూ భక్తుల్ని మోసం చేస్తూ, హిందుత్వవాదం మీద హిందుత్వ ముసుగుతో నాశనం చేస్తున్నారు. మాకు డబ్బులు కావాలి, మాకు ఇవి కావాలి, మాకు అవి కావాలి. ఎందుకు మీకు ఇవన్నీ? ఏం అక్కర్లా. ఆది గురువు శంకరాచార్యులు గారే ఇన్స్పిరేషన్గా తీసుకోవాలి. ఆయన ఏం అడిగారు ఎవరిని? ఆయనకున్న ఆధ్యాత్మిక శక్తి అలాంటిది. మీకుంటే మీరు అలా చేస్తారు కదా, ఎందుకు చేయలేకపోతున్నారు? బాధ, కోపం, ఆవేదన, అది బాధ. వీళ్ళ ఈ నటన ఎందుకు అంటాను నేను. చెప్ it's better be ఒక బిజినెస్ వ్యక్తులుగా ఉండండి. దేవుడి పేరు, ధర్మం పేరుతో ఆటలాడితే నష్టపోయేది రానున్న తరాలు.